హాయ్ అండి, ఇవాళ నేను ఆలు పరోటా చేస్తున్నా. సూజీ రవ్వతో చేస్తున్నాను. ఈ రవ్వతో చాలా బాగా వస్తుంది, అందుకనేసి ఈ రవ్వతో చేస్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు ఉంటుందండి ఇది. కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇది రవ్వలాగానే ఉంటుంది కానీ పిండి పిండి అయిపోతుంది. చూడండి, రవ్వలాగా ఉంది ఇది. సూజీ రవ్వని కలిపితే మళ్ళీ మన మైదా పిండిలాగా వచ్చేస్తుంది. అందుకనేసి నేను ఇవాళ దీంతో చేస్తున్నాను. ఇలా కలిపి పెట్టుకుని ఆయిల్ వేసి పెట్టుకోవాలి. ఆయిల్ వేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానాలి. నానిన తర్వాత తీసుకో ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడించకూడదు దీన్ని. ఇది తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒకటి పెద్ద సైజు ఆలు తీసుకున్నానండి. ఈ ఆలు కట్ చేసుకుని కుక్కర్లో ఒక 3 విజిల్ రానిచ్చుకోవాలి. కుక్కర్లో వేసుకుని 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. కడుక్కొని ఒకసారి ఇప్పుడు కడిగి పెట్టుకున్నానండి. కొన్ని వాటర్ వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకోవాలి, మంచిగా ఉడికిపోతాయి. ఒక 2 విజిల్స్ రానివ్వాలి కుక్కర్ మూత పెట్టి. ఇప్పుడు ఆలూలు మెత్తగా ఉడికిపోయాయండి. ఇవి ఒక చిల్లులు గిన్నెలకు తీసుకుని వాడ్చుకోవాలి, చల్లనీళ్ళతో కడుక్కోవాలి. ఇప్పుడు ఇది స్కిన్ తీసేయాలి మొత్తం. ఇప్పుడు ఈ ఆలూలు నేను తీసుకుని ఇలా తురుముకోవాలి. ఎందుకంటే మామూలుగా మనము ఇలా నొక్కినామంటే ఉంటలు ఉంటలు అక్కడే ఉండిపోతాయి. దీంతో అయితే ఇలా స్మాష్ చేసుకుని మంచిగా ఉండలు అనేటివి ఉండవు. ఇప్పుడు మసాలా వేసుకో. ఇప్పుడు మసాలాలండి, కసూరి మేతి ఒక 1.5 స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకుని, ఇంకా జీలకర్ర పొడి ఉంటే వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర లేదండి, అవైలబుల్గా లేదు, అందుకని వేయలేదు. వేసుకుని కలుపుకోవాలి. మనము కొత్తిమీర వేసుకోవచ్చు, కానీ ఈ కసూరి మేతి వేసాం కాబట్టి అవసరం ఉండదు. మంచి స్మెల్, ఇదే మంచి స్మెల్ వస్తుంది. మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా అంతా మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలి.
అయిపోయింది కాబట్టి ఇప్పుడు చపాతీ ప్రిపేర్ చేసుకుందాం. ఇది ఇట్లానే పెట్టేసి చపాతీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మర్చిపోయి ఇది చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టేసుకుందాం, ఎందుకంటే మనకు చపాతీ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. అందుకనేసి నేను ఇలా అన్నీ ఉండలుగా చేసి పెట్టేసుకుంటున్నాను. ఇలా చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందాక కలిపి పెట్టేసుకున్నాను కదా, ఎంత మెత్తగా ఉన్నిందో చూడండి, ఎంత గట్టిగా అయింది పిండి. ఇప్పుడు ఇది ఒక 2 నిమిషాల పాటు మంచిగా ఇలా ఎంత నొక్కుకుంటే అంత బాగా వస్తుంది ఇది. ఇలా ఉండలు చేసి పెట్టేసుకోవాలి. ఇలా ఉండలు చేసి చాలా ఈజీ అండి. మైదా పిండి ఏమవుతుందంటే మనకి హెల్త్కి మంచిది కదా, ఇదైతే మంచిది. ఓలిగలు చేసుకుంటాం మేము రాయలసీమలో, ఇలా లాగే కొద్దీ వచ్చేస్తుంది, ఆలు పరోటా బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో పెట్టుకుని ఇలా కప్పేసుకోవడమే. చిన్న పిల్లలు కూడా చేస్తారండి ఇది. ఇలా చూసారా, ఎక్కడే కానీ బయటికి రాలేదు. ఇలా ఇలా పెట్టేసుకుని అన్నీ చేసి ఇలా బౌల్లో పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనకి ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. ఓకేనా? అన్నీ ఇలా చేసి పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు ఇదంతా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనము కొంచెం గోధుమ పిండి తీసుకుని ఒత్తుకు వేసుకుని మన చపాతీలాగా, అంటే ఫాస్ట్గా కాదు, కొంచెం ఇలా మన ఇలా చిన్నగా మెత్తగా ఉన్నాయి చూడండి, ఎలా వస్తుందో అదే తిరుగుతుంది. ఇలా వేసుకుని అన్నీ ఇలా రుద్దుకోవాలి. అన్నీ ఇలా చిన్న చిన్నగా చేసి పెట్టుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా చూడండి, ఇలా సెకండ్. ఇప్పుడు నేను ఇంకో పద్ధతిలో చూపిస్తానండి. ఈ పద్ధతి కాకుండా ఇంకో పద్ధతి ఈజీగా ఉంటుంది. ఇలా పూరి మేకర్ ఉంటుంది కదా, అలాంటి దాని మీద ఇలా పెట్టి కొంచెం ఆయిల్ రాసి వేసేసుకోవచ్చు. అంత మేమంత చేత్తో రాలేదు అనుకుంటే ఇలా పైన కింద రాసుకుని పూరి ప్రెషర్ ఉండే దాని మీద పెట్టి నొక్కేయచ్చు, ఈజీగా ఉంటుంది. ఇలా ఎంత మంచిగా వచ్చింది చూడు. ఇలా తీసి అన్నీ ఇంకా కొంచెం పెద్దగా కావాలంటే ఇంకా కొంచెం నొక్కినామంటే వచ్చేస్తుంది.
మసాలా బయట ఉన్నా కూడా రేకు అతుక్కునే ఉంటుంది, మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అన్నీ ఇలా చేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా చేసుకున్నవన్నీ ఇలా నానే కొద్దీ చాలా బాగా వస్తుందండి. మనకు మసాలా కనిపిస్తుంటుంది కానీ బయటికి రాదు. ఈ పిండితో ఇదే వచ్చింది. చాలా బొబ్బట్లు కూడా చాలా బాగా వస్తాయి. ఇలా ఆలు పరోటా చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు చాలా దలసరిగా లేకుండా బాగా వచ్చింది. ఇప్పుడు పెనం పెట్టుకుని స్టవ్ పెట్టుకొని, స్టవ్ మీద చపాతీ పెనం పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేసుకుని కొంచెం హీట్ అవ్వాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుని వేసేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, కొంచెం మీడియంలో పెట్టుకోవాలి, బాగా వేగుతుంది. ఓకే, ఇప్పుడు చిన్నగా బుడగలు వచ్చినప్పుడు పైన కూడా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుంది దీనికి, ఎందుకంటే పరోటా కదా, మంచిగా టేస్టీగా రావడానికి, ఎప్పుడో ఒకసారి తినడం కదా. ఇలా వేసుకొని బుడగలు వచ్చినప్పుడు కొంచెం తగ్గించుకొని తిరగదిప్పుకోవాలి. చూడు పొంగుతుంది మంచిగా. ఓకే, టర్న్ చేసుకుంటూ కొంచెం కాల్చుకోవాలి. ఇలా రాని వాళ్ళు ఒకవేళ అలా తిప్పుకోవాలి. అలా తిప్పేసుకుంటే వచ్చేస్తుంది. దీంతో తిప్పలేము సలాక్తో అన్న వాళ్ళు అలా తిప్పేసుకోవచ్చు. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా ఇలా చేసుకుని పెట్టేసుకుంటే ఎక్కడైనా ప్రయాణాలు వెళ్ళినప్పుడు కూడా చాలా బాగుంటాయి. చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి. కావాలంటే ఆన్లైన్లో సూజీ రవ్వను కొడితే వచ్చేస్తుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నా వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.